హాయ్ అండి, నమస్తే. నేను మీ Kala. Welcome back to Kalatadi kitchen. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మరొక ప్రత్యేకమైనటువంటి నైవేద్యం paramannam. దీన్నే pongalannam అంటారు, బెల్లపన్నం అంటారు. అమ్మవారికి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రీతికరమైనటువంటి paramannam అండి. తయారు చేసేద్దాం రండి. ముందుగా మనం ఒక ఇత్తడి గిన్నె తీసుకుని, ఏ గిన్నె అయినా పర్వాలేదు, మనం ప్రిపేర్ చేసే గిన్నెకి ముందుగా పసుపు మాత్రం రాసుకోండి. పసుపు రాసి బొట్లు పెట్టండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూద్దాము. బియ్యం, పెసరపప్పు, పాలు, బెల్లం, ఇలాచి, నెయ్యి, కిస్మిస్, బాదం, జీడిపప్పు. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పాలు పొంగించుకునే గిన్నెలోకి పాలను తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని పాలని కాద్దామండి. పాలు ఈ విధంగా పొంగు రావాలి. ఇలా 3 సార్లు పొంగించుకోండి. ఈ విధంగా పొంగే లోపల మనము ఏం చేద్దామంటే బియ్యము, పెసరపప్పు శుభ్రంగా 4 సార్లు కడిగేసి నానబెట్టి ఉంచుకుందాము. 2 సార్లు పొంగింది కదా, ఇంకొకసారి కూడా పాలు పొంగొచ్చినాయి. ఇప్పుడు మనము ఈ పొంగిన పాలల్లోని నానబెట్టి కడిగి ఉంచుకున్నటువంటి బియ్యాన్ని కూడా వేసేద్దాము. బియ్యం వేసిన తర్వాత పెసరపప్పు కూడా వేయండి. ఇవి రెండు వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. అన్నము పప్పు కూడా మెత్తగా ఉడికేదాకా ఉడికించండి. పెసరపప్పు కూడా వేసేసాం కదా, అవి ఉడికే లోపల మనము బెల్లాన్ని ఈ విధంగా చక్కగా మెత్తగా తురిమేసుకోండి. అలా తురిమిన బెల్లము ఈ అన్నంలో త్వరగా కరిగిపోతుందన్నమాట. ఈ విధంగా వేసేసి చక్కగా 2-3 సార్లు ఇలాగ కలుపుకుంటే కరిగిపోతుంది. ఆ తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. బాండిల్లో నెయ్యి వేసుకుని ముందుగా జీడిపప్పులు వేసి వేయించుకుందాం. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించండి. అవి పక్కన పెట్టేసుకున్న తర్వాత సన్నగా తురుముకున్న బాదం పప్పులను కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత దీనిలోనే కిస్మిస్ కూడా వేసేద్దాం. ఈ ఎండు ద్రాక్ష వేగిన తర్వాత బాల్స్ లాగా వస్తాయి, భలే కలర్ఫుల్గా కనిపిస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఇవి వేగిపోయినాయి కదా, వీటిల్లోనే మనం ముందుగా వేయించి తీసి పక్కన పెట్టించుకున్న ఈ జీడిపప్పులను కూడా వీటిల్లోనే వేసేద్దాం. అంతేనండి, చాలా సింపుల్గా మనకి paramannam రెడీ అయిపోయింది అమ్మవారికి. ఇందులోనే ఒక చిటికెడు నేను పచ్చకర్పూరం కూడా వేసాను. అలాగే ఇలాచి ఒక 4 దంచి వేసుకున్నాను. దీని మీద ఇప్పుడు మనం నెయ్యితోటి వేపుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఇష్టమైన pongalannam రెడీ అయిపోయింది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.